Welcome to A P Today News. Srungavarapukota శృంగవరపుకోటలో నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ అండ్ మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం. బసవతారకం క్యాన్సర్ ఉచిత వైద్య శిబిరం ద్వారా ఐదు వందల మందికి మహా ఆరోగ్యాన్ని అందించిన గీతం అధ్యక్షులు ఎం శ్రీ భరత్. ఎస్కోట మండల కేంద్రంలోని ఆకుల డిపో వద్ద Basavatarakam cancer hospital and N T R Seva Samithi trust and M V V S Murthy trust సంయుక్తంగా నిర్వహించు ప్రజల సంపూర్ణ ఆరోగ్యాన్ని కోరుతూ Visakha T D P parliamentary incharge and గీతం అధ్యక్షులు మతుకుమిల్లి శ్రీ భరత్ సహకారంతో శృంగవరపుకోట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ అండ్ మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఆధ్వర్యంలో విశాఖపట్నంలో ప్రముఖ గీతం దంత వైద్య కళాశాల అండ్ ఆసుపత్రి మరియు జిమ్ సార్ హాస్పిటల్ వారు పది మంది ప్రముఖ వైద్య నిపుణులతో general medicine, ophthalmology, general surgery, pediatric, dental, dermatologist, E N T, gynaecologist, orthopaedic, physiotherapy ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని కోళ్ల లలిత కుమారి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది. అనంతరం వివిధ విభాగాల వైద్యులు చూసిన రోగులకు నాణ్యతమైన ఖరీదు గల ఉచిత మందులను పంపిణీ చేయడం జరిగింది. ఈ మేరకు ఆమె మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన గత నాలుగేళ్లలో రాష్ట్ర ప్రజల ఆరోగ్యానికి సరైన సమయంలో మెరుగైన వైద్యం అందించలేకపోవడం వల్ల వైకాపా ప్రభుత్వం వైఫల్యం చెందిందని అన్నారు. ప్రజలకు ముఖ్యమంత్రి ఏవో మాయ మాటలు చెప్పి నమ్మించే ప్రయత్నం చేస్తున్నారే తప్ప ప్రజలకు మెరుగైన వైద్యం అందించడం లేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ప్రజలకు మేలు చేసే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల మీద రాజకీయ కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని సూచించారు.
ఇబ్బంది పడుతున్నారని ఒక ఆలోచించి పేదవాడు కూడా వైద్యం అందించాలని చెప్పి ఆ మహానుభావుడు స్వర్గీయ బసవతారకమ్మ పేరిట బసవరామ తారకం క్యాన్సర్ హాస్పిటల్ అనేది హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ ప్రాంతంలో వారు ఏర్పాటు చేసి ఆనాడు ఆ హాస్పిటల్ చైర్మన్గా స్వర్గీయ కోడెల శివ శివప్రసాద్ గారు చేతుల మీదుగా ఆనాడు హాస్పిటల్ శంకుస్థాపనతో ప్రారంభించి ఇవాళ భారతదేశంలో ప్రపంచ దేశాల్లోనే క్యాన్సర్ హాస్పిటల్లో బసవరామ తారకం అంటే ఒక పేరెన్నిక ఉన్న ఇన్స్టిట్యూట్గా అంచెలంచెలుగా ఇవాళ ఎదుగుతూ పేదవాళ్ళు అనేక మందికి క్యాన్సర్లో బాధపడుతున్న వారందరికీ కూడా చేయూత అందించి నాకు తెలిసి అనేక మంది అక్కడికి వెళ్ళి వైద్య సదుపాయ సౌకర్యాల కోసం వెళ్ళిన వారికి మెరుగైన వైద్యం అందుతూ ఈనాటికి నా కళ్ళ ముందు అనేక మంది సుఖంగా జీవిస్తూ ముందుకెళ్తున్న కేసులు ముఖ్యంగా మరి నా ప్రాంతంలో కూడా ఉన్నాయి. మరి అటువంటి బసవరామ తారకం గారు పేరిట పెట్టిన ఈ హాస్పిటల్ ఎంతో మందికి జీవితాలకు ఇవాళ ఉదారంగా ఉచితంగా బాలయ్య బాబు గారు ఈనాడు చైర్మన్గా ఉంటూ దాన్ని ఎంతో ఒక సిస్టమేటిక్గా ముందుకు నడిపిస్తూ పేదవాళ్ళు అంటే బాలయ్య బాబు గారు స్వచ్ఛందంగా గత సంవత్సరం పత్రికల ద్వారా మనం అందరం చూసాం, మీడియా ద్వారా ఒక పేద అమ్మాయికి ఎంత ఖర్చు అయితే అంత ఆ వైద్యానికి సంబంధించి కొన్ని లక్షల రూపాయలు ఉచితంగా ఇచ్చి కూడా ఆ పాప ప్రాణాన్ని కాపాడారు. అది తెలుగుదేశం పార్టీ నందమూరి వారి కుటుంబం చేస్తున్న సేవలు. ఇప్పటికే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అనేక సేవలు చేస్తున్నారు, బసవరామ తారకం ద్వారా సేవలు చేస్తున్నారు. వారి కుటుంబం గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజల కోసం కుటుంబం అంతా కంకణ బద్దులై సేవ చేస్తున్న మాట వాస్తవం. దానికి నిదర్శనం ఇవాళ బసవరామ తారకం క్యాన్సర్ హాస్పిటల్. మరి వాళ్ళు ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఎక్కువ క్యాన్సర్.